అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు హైకోర్టు శుభవార్త అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక హక్కుగా రావాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం విశ్రాంత ఉద్యోగులు చకోర పక్షుల్లా ఎదురు చూస్తున్నారు. ఉద్యోగ విరమణ పొంది ఏడాది దాటినా బెనిఫిట్స్ బిల్లులు క్లియర్ కావటం లేదు. Pending medical bills, surrender leaves, medical reimbursement, increments bills, general provident fund, అలాగనే టీజీజీఎల్ఐ, అలాగనే హెచ్బిఏ, ఇలా ఉద్యోగులకు సంబంధించిన అనేక బిల్లులు రాష్ట్ర ఆర్థిక శాఖ వద్ద పెండింగుల్లో ఉన్నాయి. సచివాలయంలోని ఆర్థిక శాఖ కార్యాలయం చుట్టూ రిటైర్డ్ ఉద్యోగులు కాళ్ళరిగేలా తిరిగినా ప్రభుత్వం కనికరించడం లేదు. పైగా ఉద్యోగంలో చేరినప్పటి నుంచి రూపాయి రూపాయి పొదుపు చేసి దాచుకున్న సొమ్మును ఇచ్చేందుకు కూడా కమిషన్లు అడుగుతున్నారు. ఉద్యోగుల బిల్లుల క్లియరెన్స్కు ఆర్థిక శాఖ సిబ్బంది 15% కమిషన్ వసూలు చేస్తున్నట్లు తెలిసింది. 10% సిబ్బందికి ఇచ్చి మిగతా మొత్తం బ్రోకర్లు కాజేస్తున్నట్లు ఉద్యోగులు వాపోతున్నారు. ఇలా ఒక్కొక్క ఉద్యోగికి 3 నుంచి 4 లక్షల వరకు నష్టపోతున్నారు. ఈ నేపథ్యంలోనే కొందరు 10 నుంచి 15 వేలు చెల్లించి హైకోర్టును ఆశ్రయిస్తున్నారు. ఇప్పటికే చాలామంది ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు కోర్టును ఆశ్రయించి బిల్లులు పొందుతున్నారు. ఇక రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు 3.59 లక్షల మంది ఉన్నారు. 2021లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యోగుల రిటైర్మెంట్ వయసును 59 ఏండ్ల నుంచి 61 ఏండ్లకు పెంచింది. ఆ గడువు నిరుడు మార్చితో ముగియడంతో 2024 డిసెంబర్ 31 వరకు 7,995 మంది రిటైర్ అయ్యారు. 2025లో 9,630 మంది ఉద్యోగ విరమణ చేయాల్సి ఉంది. ఉద్యోగ విరమణ పొందిన ఒక్కొక్క ఉద్యోగికి 35 లక్షల నుంచి 75 లక్షల వరకు రావాల్సి ఉంది. ఇలా విశ్రాంత ఉద్యోగులకు 3,500 కోట్ల నుంచి 4,000 కోట్ల వరకు చెల్లించాల్సి ఉంది. రిటైర్మెంట్ రోజునే హక్కుగా అందాల్సిన బెనిఫిట్స్ను ఏడాది దాటినా సర్కారు అందించడం లేదు. 2,200 కోట్ల వరకు ప్రభుత్వం వద్ద పెండింగుల్లో ఉన్నాయి. 15 నెలలు గడుస్తున్న బిల్లులు క్లియర్ కాకపోవడంతో రేవంత్ సర్కారు నిర్లక్ష్యంపై కొందరు హైకోర్టును ఆశ్రయించారు. ప్రభుత్వం నుంచి తమకు రావాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇచ్చేలా ఆదేశాలు ఇవ్వాలని హైకోర్టుకు విజ్ఞప్తి చేశారు. విచారణ జరిపిన హైకోర్టు 6 వారాల్లోగా వడ్డీతో సహా విశ్రాంత ఉద్యోగులకు అందజేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేస్తుంది.